రాష్ట్రంలో గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముస్లిం సామాజిక వర్గానికి నాలుగు శాతం రిజర్వేషన్ తీసుకువచ్చి అమలు చేశారని, దాన్ని ప్రస్తుతం ముఖ్యమంత్రి కొనసాగిస్తున్నారని, దీనిపై బీజేపీ నాయకులు అసత్యాలు చెప్పడం అన్యాయమని వైఎస్ఆర్సీపీ ముస్లిం మైనారిటీ విభాగం జోనల్ కోఆర్డినేటర్ సయ్యద్ షఫీ అహ్మద్ ఖాద్రి అన్నారు. సోమవారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ విలేకరుల సమావేశంలో ముస్లిం సోదరులు చాంద్ బాషా, సలీం, అన్వర్లు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్తున్నారు, ముస్లిం సమాజం అభివృద్ధి చెందాలంటే ఈ నాలుగు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా మేము అమలు చేస్తాము. దీనితో పాటు రాజకీయంగా కూడా మనమే చూస్తున్నాం, ఈరోజు ఏడు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో ముస్లిం అభ్యర్థుల్ని నిలబెట్టిన ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మన తర్వాత వచ్చే జనరేషన్ కోసం, వారి భవిష్యత్తు కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు ఈ రాష్ట్రంలో ముస్లింలకు అవసరం. అదేవిధంగా మనం రెండు నిమిషాలు ఆగి ఆలోచించి ఓటు వేయండి. మా భవిష్యత్తు ఏ పార్టీతో అభివృద్ధి చెందుతుందో ఆ పార్టీకు మన ఓటు వేయాలని.